ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 269వ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న మనము పరశురాముడు కణ్వుడు దుర్యోధనుడికి సంధి చేసుకోమని ఉపదేశించడం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు శ్రీకృష్ణుడు దుర్యోధనుడికి నచ్చ చెప్పుట గురించి తెలుసుకోబోతున్నాము. అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, వేదవ్యాసుడు, భీష్ముడు, నారదులు వారు కూడా దుర్యోధనుడికి అనేక రకాలుగా నచ్చ చెప్పారు. ఆ రోజు నారదులు వారు ఏమన్నారో చెబుతాను వినండి. వారు, లోకంలో సహృదుడైన శ్రోత దొరకడం కష్టం, హితం చెప్పే స్నేహితుడు కూడా దుర్లభమే. ఎందుకంటే సంబంధీకులు కూడా విడిచి వెళ్లిపోయే ఆపదలలో కూడా నిజమైన మిత్రుడు అంటి పెట్టుకుని ఉంటాడు. కాబట్టి కురునందన, నీ హితైషుల మాటలు నీవు శ్రద్ధ చూపాలి. ఈ విధంగా మొండిపట్టు పట్టడము సరి అయినది కాదు. మొండిపట్టు చివరికి చాలా దుఃఖాన్ని కలిగిస్తుంది అన్నారు. అప్పుడు ధృతరాష్ట్రుడు, భగవాన్, మీరు చెప్పినది బాగుంది, నేను కూడా అదే కోరుకుంటున్నాను, కానీ అలా చేయలేకపోతున్నాను అన్నాడు. ఆ తర్వాత అతడు శ్రీకృష్ణుడితో, కేశవ కేశవ, మీరు చెప్పినదంతా అన్ని విధాలా సుఖప్రదంగా, సద్గతి కలిగించేదిగా, ధర్మానుకూలంగా, న్యాయసంగతంగా ఉంది. కానీ మందమతి దుర్యోధనుడు నా మనస్సుకు నచ్చినట్లుగా నడుచుకోవడం లేదు, శాస్త్రాన్ని అనుసరించడమూ లేదు. మీరే అతనికి ఎలాగైనా నచ్చ చెప్పే ప్రయత్నం చేయండి. గాంధారి, విదురుడు, భీష్ముడు మొదలైన మా ఇతర శ్రేయోభిలాషులు చెప్పిన మంచి మాటలను కూడా అతడేమీ పట్టించుకోవడం లేదు. ఇక మీరే స్వయంగా ఆ పాపాత్ముడు, దురాత్ముడు, క్రూరుడు అయిన దుర్యోధనుడుకు నచ్చ చెప్పండి. ఇతడు మీ మాటలు వింటే మీ చేతుల మీదుగా మీ స్నేహితులకు ఈ గొప్ప పని నెరవేరగలదు అన్నాడు. ధర్మార్థ రహస్యాలను గుర్తెరిగిన శ్రీకృష్ణుడు మధుర స్వరంతో దుర్యోధనుడితో, కురునందన, నా మాటను విను. ఇందువలన నీకు, నీ కుటుంబానికి సుఖం కలుగుతుంది. నీవు బుద్ధిమంతుల వంశంలో జన్మించావు కాబట్టి నీవు ఈ మంచి పని చేయాలి. నీవు చేద్దామనుకుంటున్న పని నీచకులంలో పుట్టినవారు, దుష్టచిత్తులు, క్రూరులు, నిర్లజ్జులు మాత్రమే చేస్తారు. నీ ఈ మొండితనము భయంకరమైనది, అధర్మమైనది కూడా, ప్రాణదాహం కలది. దానివల్ల అనిష్టమే జరుగుతుంది. దాని వలన ప్రయోజనం లేదు, అది ఫలించను ఫలించదు. ఈ అనర్థాన్ని విడిచిపెడితే నీవు నీకు, నీ తమ్ముళ్లకు, సేవకులకు, మిత్రులకు మేలు చేయగలుగుతావు. అలాగే నీవు చేయదలుచుకున్న అధర్మమైన అకీర్తికరమైన పని నుండి వైదొలిగిన వాడవు అవుతావు. చూడు, పాండవులు చాలా బుద్ధిమంతులు, వీరులు, ఉత్సాహవంతులు, ఆత్మజ్ఞులు, బహుశత్రులు. నీవు వారితో సంధి చేసుకో, ఇదే నీకు మేలు కలిగిస్తుంది. ఇదే ధృతరాష్ట్రునకు, భీష్మునకు, ద్రోణాచార్యునికి, విదురునకు, కృపాచార్యుడికి, సోమదత్తునికి, బాహ్లికునికి, అశ్వత్థామ వికర్ణులకు, సంజయుడికి, వివిసంతికి, ఇంకా నీ బంధువులు మిత్రులు చాలా మందికి ఇష్టమైనది కూడా. సోదరా, సంధి చేయడంలోనే లోకానికంతటికి శాంతి, నీలో లజ్జ, శాస్త్రజ్ఞానము, అక్రూరత మొదలైన గుణాలు కూడా ఉన్నాయి. కాబట్టి నీవు నీ తల్లిదండ్రుల అదుపులో ఉండాలి. తండ్రి నేర్పినది హితకరమైనదని లోకులందరూ అంటారు. మనుష్యుడు పెద్ద ఆపదలో చిక్కుకొన్నప్పుడు అతనికి తన తండ్రి మాటలే గుర్తుకు వస్తాయి. నీ తండ్రికి పాండవులతో సంధి చేసుకోవడమే మంచిదిగా తోస్తోంది. కాబట్టి నీకు నీ మిత్రులకు కూడా ఈ ప్రస్తావన మంచిదిగానే అనిపించాలి. మోహవసుడై హితకరమైన మాట వినని దీర్ఘసూత్రికి ఏ పని పూర్తి కాదు. అతనికి పూర్తి పశ్చాత్తాపమే మిగులుతుంది. కానీ హితాన్ని విని తన మొండితనాన్ని విడిచిపెట్టి ముందుగానే దానిని ఆచరించిన వాడు లోకంలో సుఖ సమృద్ధులను పొందుతాడు. తన ముఖ్య సలహాదారులను విడిచి నీచ పురుషులతో సాంగత్యం చేసినవాడు గొప్ప ఆపదలో చిక్కుకొంటాడు. పైగా దాని నుండి బయటపడే మార్గం కూడా దొరకదు. నాయనా, పుట్టినది మొదలుకొని నీవు నీ సోదరులతో కపటంగా వ్యవహరించావు. అయినా కీర్తిపరులైన పాండవులు నీ పట్ల సద్భావంతోనే ఉన్నారు. నీవు కూడా వారి పట్ల అలాగే మసులుకోవాలి. వారు నీకు ముఖ్యమైన సోదరులే సుమా. వారి మీద నీవు క్రోధం ఉంచుకోకూడదు. శ్రేష్ఠులు అర్ధధర్మార్థ కామాలు ప్రాప్తించే పనినే చేస్తారు. ఒకవేళ దాని వలన మూడు సిద్ధించకపోతే ధర్మార్థాలే సిద్ధించేలా ప్రయత్నిస్తారు. అర్థం, ధర్మం, కామం ఈ మూడు వేరువేరు. బుద్ధిమంతుడు వీనిలో ధర్మాత్మునికి అనుకూలుడుగా ఉంటాడు. మధ్యముడు అర్థానికి ప్రాధాన్యత ఇస్తాడు. ఇక మూర్ఖుడు కలహానికి హేతుభూతమైన కామానికే బానిస అవుతాడు. కానీ ఇంద్రియవసుడై లోభంతో ధర్మాన్ని వదిలివేసిన నాడు నింద్యమైన ఉపాయాలతో అర్ధకామాల వాసనలలో చిక్కుకొని నశించిపోతాడు. కాబట్టి అర్ధకామాల పట్ల ఆసక్తి గల పురుషుడు మొదట ధర్మాన్ని ఆచరించాలి. ధర్మమే త్రివర్గ ప్రాప్తికి ఏకమాత్ర కారణమని విద్వాంసులు చెబుతారు. తనతో మంచిగా ప్రవర్తించే వారితో దుర్వ్యవహారం నడిపేవాడు గొడ్డలితో వనాన్ని నరికినట్లుగా తన మూలాన్ని తానే నరుక్కుకుంటాడు. మనిషి బుద్ధి నీచమైనది కాకూడదనుకుంటే ఆ బుద్ధి లోభంతో భ్రష్టం కాకూడదు. ఈ రకంగా బుద్ధి లోపదూషితం కాకపోతే మనస్సు శుభ సాధనలో లగ్నమవుతుంది. అటువంటి శుద్ధ బుద్ధి కలవాడు పాండవులనే ఏమిటి, లోకంలో ఏ సాధారణ మానవుని కూడా అనాదరం చేయలేడు. కానీ క్రోధం యొక్క ఉచ్చులో చిక్కుకున్నవాడు తన హితాహితాల గూర్చి కొద్దిగా కూడా తెలుసుకోలేడు. లోకంలో వేదంలో ఉండే ప్రసిద్ధ ప్రమాణాల నుండి కూడా దిగజారుతాడు. కాబట్టి దుర్జనుల కంటే కూడా పాండవుల సాంగత్యం చేస్తే నీకు శుభం కలుగుతుంది. నీవు పాండవులంటే ముఖం తిప్పుకొని ఎవరో ఇతరుల సహాయంతో నిన్ను రక్షించుకోవాలి అనుకుంటున్నావు. దుశ్శాసన, కర్ణ, శకునుల చేతులలో నీ సంపదనంతా అప్పగించి ఈ భూమిని జయించాలని ఆశపడుతున్నావు. గుర్తుంచుకో, వీరు నీకు జ్ఞానం, అర్థం, ధర్మం ప్రాప్తింపజేయలేరు. పాండవుల ఎదుట వీరి పరాక్రమము ఏమాత్రం పనిచేయదు. నీకు తోడుగా ఉండి కూడా ఈ రాజులందరూ పాండవుల ఎదురు దాడిని తట్టుకోలేరు. నీ వద్ద పోగుబడిన ఈ సైన్యం అంతా కూడా కోపించిన భీమసేనుడి ముఖం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఈ భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, కృపుడు, భూరిశ్రవుడు, అశ్వత్థామ, జయద్రథుడు కలిసి కూడా అర్జునుడిని ఎదిరించలేరు. సమస్త దేవతలకు, అసురులకు, గంధర్వులకు, మనుష్యులకు కూడా అర్జునుడిని యుద్ధంలో ఓడించడము అలవి కాని పని. కాబట్టి నీ మనసులోకి యుద్ధపు మాటే రానియకు. సరే, మంచిది. అర్జునుడిని రణరంగంలో ఎదిరించి తిరిగి క్షేమంగా ఇంటికి తిరిగి వెళ్ళగలిగిన వారు ఈ రాజులందరిలో ఎవరైనా ఉన్నారేమో నీవే చూపించు. విరాటనగరంలో అర్జునుడు ఒక్కడే అనేక మహారథులతో యుద్ధం చేశాడని విన్న ఆశ్చర్యకరమైన వార్తయే ఇందుకు చాలినంత ప్రమాణం కూడా. యుద్ధంలో సాక్షాత్తు శంకరుల వారినే సంతృప్తిపరిచిన అజేయుడు, విజయుడు, వీరుడైన అర్జునుడిని నీవు యుద్ధంలో జయించాలని ఆశపడుతున్నావా? పైగా నేను కూడా తోడైతే సాక్షాత్తు ఇంద్రుడే అన్నమాట ఏమిటి? తనకు ఎదురుపడిన అర్జునుడికి యుద్ధానికి రమ్మని పిలవగలిగిన వారెవరున్నారు? యుద్ధంలో అర్జునుడిని జయించే శక్తి ఉన్నవాడు, తన చేతులలో భూమిని ఎత్తగలిగినవాడు, క్రోధంతో ప్రజలందరినీ భస్మం చేయగలవాడు, దేవతలను స్వర్గం నుండి పడదోయగలిగిన వాడు కావాలి. నీవు, నీ పుత్రులు, సోదరులు, బంధువర్గము, సంబంధీకులు వైపు కొద్దిగా చూడు. వీరంతా నీకోసం నశించిపోకూడదు. చూడు, కౌరవుల వంశబీజం నిలిచి ఉండని, ఈ వంశాన్ని పరాభవించకు, కులఘాతివి అనిపించుకోకు, నీ కీర్తికి మచ్చరానియకు. మహారథులైన పాండవులు నిన్నే యువరాజును చేస్తారు. ఈ సామ్రాజ్యానికి రాజుగా నీ తండ్రి ధృతరాష్ట్రుణ్ణే ఉంచుతారు. చూడు, గొప్ప ఉత్సాహంతో నీ వద్దకు వస్తున్న రాజ్యలక్ష్మిని తిరస్కరించకు. పాండవులకు అర్ధరాజ్యం ఇచ్చి ఈ మహాసంపదను పొందు. నీవు పాండవులతో సంధి చేసుకుంటే నీ హితైషుల మాట చిరకాలం పాటు నీ మిత్రులతో కలిసి ఆనందంగా సుఖాలు అనుభవిస్తావు అని ఎంతో నచ్చ చెప్పాడు కృష్ణ పరమాత్మ. జనమేజయ, శ్రీకృష్ణుడు ఈ మాటలు విని భీష్ముడు దుర్యోధనుడితో, తండ్రి, నీ స్నేహితుల మేలు కోరుతున్న శ్రీకృష్ణుడు నిన్ను బుజ్జగిస్తున్నాడు. దాని ఉద్దేశం ఏమంటే నీవు ఇప్పుడే అంగీకరించాలి, వ్యర్థమైన అసహనాన్ని విడిచిపెట్టాలి. నీవు శ్రీకృష్ణుడి మాటలు వినకపోతే నీకు ఎప్పటికీ మేలు జరగదు, సుఖం కూడా పొందలేవు. శ్రీకృష్ణుడు చెప్పినది ధర్మానికి, అర్థానికి అనుకూలంగా ఉంది. నీవు దీనికి అంగీకరించవచ్చు. విధంగా ప్రజాక్షయం జరగనీయకు. నీవు ఇలా చేయకపోతే నీవు, నీ మంత్రులు, పుత్రులు, బంధువర్గము తమ ప్రాణాలకు నీళ్లు వదులుకోవాల్సి వస్తుంది. భరతనందన, శ్రీకృష్ణుడు, ధృతరాష్ట్రుడు, విదురుడు చెప్పిన నీతి వాక్యాలను ఉల్లంఘించి నిన్ను నీవు కులజ్ఞుడవని, కుజనుడవని, కుమతివి అని, కుమార్గగామి అని అనిపించుకోకు. నీ తల్లిదండ్రులను శోకసాగరంలో ముంచకు అని అన్నాడు. అనంతరం ద్రోణాచార్యుడు కూడా, రాజా, శ్రీకృష్ణుడు, భీష్ముడు గొప్ప బుద్ధిమంతులు, మేధావులు, జితేంద్రియులు, అర్ధనిష్ఠులు కూడా.
బహుశత్రు వారు నీకు మేలు కలిగే మాటలని చెప్పారు. నీవు వాటిని అంగీకరించు. మోహవసుడవై శ్రీకృష్ణుడిని అవమానించకు. నిన్ను యుద్ధానికి పురికొల్పుతున్న వారి వలన నీకు ఏమి పని జరగదు. యుద్ధంలో శత్రువుల పట్ల వైరం అనే గంటను వీరు ఇతరుల మెడలోనే కడతారు. నీవు నీ ప్రజలు, పుత్రులు, బంధువుల ప్రాణాలను సంకట స్థితిలో పడవేయకు. కృష్ణార్జునులు ఉన్న పక్షాన్ని ఎవరూ జయించలేరు అనేది మాత్రం నిశ్చయం అనుకో. నీ హితైషుల మాట వినకపోతే ఆ తర్వాత నీకు పశ్చాత్తాపమే మిగులుతుంది. అర్జునుడి విషయంలో పరశురాముడు చెప్పినది నిజానికి చాలా తక్కువ. దేవకీనందనుడు శ్రీకృష్ణుడు దేవతలను కూడా దుస్సహుడు. కానీ రాజా, నీ సుఖం హితం గురించిన మాటలు చెప్పడం వలన జరిగేదేమిటి? పోనీలే, నీకు అన్ని విషయాలు విడమర్చి చెప్పాం. ఇక నీ ఇచ్చ వచ్చినట్లు చేసుకో. నేను నీతో ఇంకా ఎక్కువ చెప్పదలుచుకోలేదు అన్నాడు. ఈ మధ్యలోనే విదురుడు కూడా, దుర్యోధన, నీ గురించి నాకేమీ చింతలేదు. నాకైతే ఈ వృద్ధులైన తల్లిదండ్రులను చూస్తే దుఃఖం కలుగుతోంది. నీ వంటి దుష్టుడి సంరక్షణలో ఉన్నందుకు ఏదో ఒక రోజున తమ సలహాదారులు, స్నేహితులు సంహరింపబడగా రెక్కలు తెగిన పక్షుల వలె అసహాయులై తిరుగుతారు అని అన్నాడు. చివరలో ధృతరాష్ట్రుడు, దుర్యోధన, మహాత్ముడైన శ్రీకృష్ణుడు చెప్పినది అన్ని విధాలా శుభం కలిగించేది. నీవు దానిపై దృష్టి పెట్టి దానిని అనుసరించి నడుచుకో. చూడు, పుణ్యకర్ముడైన శ్రీకృష్ణుడి సహాయం వలన మనం రాజులందరి వద్ద నుండి మనకు అభీష్టములైన పదార్థాలను పొందగలుగుతాము. నీవు ఇతనితో పాటు యుధిష్ఠిరుని వద్దకు వెళ్ళు. సమస్త భరతవంశీయులకు శుభం కలిగే పని చేయి. నా ఉద్దేశ్యమైతే ఇది సంధి చేసుకోవడానికే తగిన సమయము. దీనిని జార విడుచుకోకు. చూడు, శ్రీకృష్ణుడు సంధి కోసమే అర్థిస్తున్నాడు. నీకు మేలు కలిగించే మాటలే చెబుతున్నాడు. ఇప్పుడు నీవు ఇతని మాటలు వినకపోతే ఇక నీ పతనము ఏ విధంగానూ ఆగదు అన్నాడు ధృతరాష్ట్రుడు దుర్యోధనుడితో. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీకృష్ణ దుర్యోధనుల సంవాదము, గాంధారి దుర్యోధనకు నచ్చచెప్పుడు గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.